దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు: ఒక వ్యక్తి ఈ రోజు రాత్రి దానం చేస్తానని నిశ్చయించుకుని ఇంటి నుండి బయలుదేరాడు. అయితే అతను తెలియక ఒక దొంగకు దానం చేశాడు. మరునాడు ఉదయం జనం ఒక వ్యక్తి రాత్రి ఒక దొంగకు దానం చేశాడని చెప్పుకోసాగారు. ఈ మాట ఆ వ్యక్తి విని అల్లాహ్ సకల స్తోత్రాలకు నీవే అర్హుడివి అని అన్నాడు. అలా అతను తర్వాత రోజు ఒక వ్యభిచారినికి, ఆ తర్వాత రోజు ఒక ధనవంతుడికి దానం చేస్తాడు. మరునాడు ఉదయం ప్రజల్లో ఒకతను రాత్రి వ్యభిచారినికి, ఒక ధనికుడికి దానం చేశాడని గుసగుసలాడుకున్నారు. ఇది తెలిసిన అతను అల్లా సకల స్తోత్రాలకు నీవే అర్హుడివి, నా దానం ఒకసారి ఒక దొంగకు, మరొకసారి ఒక వ్యభిచారినికి, ఇప్పుడేమో ధనికునికి చిక్కింది. అల్లాహ్ ఏమిటి వైపరీత్యం అని అన్నాడు. ఆ తరువాత రాత్రి ఒక వ్యక్తి అతనికి కలలో కనిపించి ఇలా అన్నాడు: నీ దానం స్వీకరించబడింది. దొంగ చేతికి లభించిన దానం వల్ల ఆ దొంగ త్వరలోనే దొంగతనాలు మానేయవచ్చు. వ్యభిచారినికి దొరికిన దానం వల్ల ఆ వ్యభిచారిని తన వ్యభిచార వృత్తిని వదిలిపెట్టవచ్చు. అలాగే ధనికుడికి లభించిన దానం వల్ల ఆ ధనికుడు సిగ్గుపడి తనకు అల్లాహ్ ప్రసాదించిన సంపదలో కొంత భాగం దైవ మార్గంలో వినియోగించవచ్చు. కావున సోదరులారా, మనం నిజాయితీతో చేసే మంచి పనులు ఎక్కడికి వెళ్ళినా ఎలా అయినా సమాజానికి మేలే చేస్తాయి. దానం చేసే సమయంలో మన మనసులో అల్లాహ్ కోసం చేసే నిజమైన ఉద్దేశ్యం ఉంటే అది ఎప్పుడూ విలువైనదే అవుతుంది.